నమస్కారం, నా పేరు కుమారు, దండుమిట్ట కాలనీ, పలమనేరు నుంచి మాట్లాడుతున్నాను. నాకు అయినాడు ఆర్ఎంపీ డాక్టర్ అనే అతను వచ్చి, వాసు డాక్టర్ అని పది మంది తోడుకొని వచ్చి నా మీద అర్జెంటుగా మాట్లాడేసి, గంగం కాంప్లెక్స్లో నేను ఉంటే నేను అక్కడికి వచ్చి నన్ను దౌర్జన్యంగా వచ్చి నన్ను ఇచ్చేసుకొని నా జేబులో పదివేలు, నా టూ వీలరు, బీగాలు మొత్తం తీసుకొనేసి నలభై వేల రూపాయలు క్యాష్ దాంట్లో పెట్టుకొని అంటే వేరే ప్రకారంగా ముగ్గురికి నేను లోన్ కట్టాలా. ఆ అమౌంట్ కాన మా బావ దగ్గర నేను గంట వరకు వెళ్ళేసి వచ్చి ఎనిమిది గంటల కాడికి వెళ్ళి తీసుకొని వచ్చినాను. పదిన్నర కాడ వచ్చి నేను హాస్పిటల్ కాడ నాకు ఈ మాది జరిగేసి ఆ నా కొడుకుని ఏమన్నా కానీ ఎప్పటికైనా నా కొడుకుని పెట్టకూడదు అని వాళ్ళు కోదండ డాక్టరు, ఈయన వాళ్ళు వాసు డాక్టర్ వాళ్ళిద్దరు గొడవలు పడుకుంటా అంటే దాంట్లో నేను మధ్యవర్తిగా ఈయన ఇస్తానులే కోదండ డాక్టరు ఏడ పోతాడంటే నువ్వెవరు చెప్పేదానికని అప్పుడు డ్రింక్లో ఉన్నారు, ఇప్పుడు డ్రింక్లో ఉన్నారు. కరెక్ట్గా పన్నెండు గంటలకు రావడము, మధ్యాహ్నం కల్లా ఫుల్ తాగేసి రావడము, అవసరంగా మాట్లాడము, నీ ఆలి నీ అమ్మ అంతా ఇదిగా మాట్లాడుతూ ఉంటారు వాళ్ళు. నాకు న్యాయం జరగాలనేసి ఇంతకుముందు పదహారో తారీఖు పోయినాను, అక్కడికి వెళ్ళాను నేను. పదహారో తారీఖు వచ్చి కంప్లీట్ కూడా అతను వాళ్ళిద్దరు ఇచ్చుకున్నారు. ఆ పోలీస్ స్టేషన్లో కూడా నేను ఫిర్యాదు చేసుకున్నాము. అప్పుడు కూడా కానీ సిఎస్ ఎస్ఎస్ఆర్ సిఎస్ఆర్ చెప్పినా కూడా వాళ్ళు ఏమాత్రం లేదు. మళ్ళా పది గంటలకు వచ్చి నువ్వు ఎప్పుడు ఇస్తావు ఎట్లా ఇస్తావు అని అన్నాడు. అందుకే న్యాయం జరగని దానికి నేను డిఎస్పీ దగ్గరికి వెళ్ళి నిన్న పది గంటలకి నిన్న పోయి పదకొండు గంటలకు అడిగి ఇచ్చినాను. నాకు చెవి నొప్పి, ఇక్కడికి వచ్చి నాకు చెవి బలంగా కొట్టినారు కాబట్టి ఇక్కడికి వచ్చినాను. ఇప్పుడు ఇంతవరకు ఎవరు కూడా రావడం లేదు, ఇది కావడం లేదు. నా బండి, నా బీగాలు, నా బండి, నా డబ్బులు నాకు హ్యాండ్ ఓవర్ చేయాలని పోలీసు వాళ్ళని, వీడియోలని నేను కలుపురించి కనుక్కుంటున్నాను. నాకు జరిగినట్లు న్యాయం ఇంకొకరికి జరగకూడదు అనేసి నేను ఎస్టీ, నేను మాల మాదిగా నాకు నాకన్నా మించిన లేదని ఇంతకుముందు యూట్యూబ్లో కూడా ఈ మరి ఇంత తిట్టినాడు యూట్యూబ్ నాకు కూడా, కానీ యా ఛానల్ నాకు నడీస్లో కూడా తన్నాను నేను. వాళ్ళు కూడా యూట్యూబ్ వాళ్ళని అందరినీ ఛానల్ నేను తన్నాను నేను. వాళ్ళు ఏం నన్నేం పీకలేరు, ఇప్పుడు నన్నేం పీకుతావు, ఎప్పుడైనా నా చేతిలోనే నీకు ప్రాణం అని ఉంది నాకు, నేను ఎప్పుడైనా నేను పెట్టను, నేను ఏ రకంగా కానీ నేసిందే చెప్పుకొని ఉన్నాడు. అది రికార్డ్ చేసి నేను కూడా ఉండాలి. సురేష్ నతను వీడియో తరఫున ఆయన కూడా పెట్టి యూట్యూబ్లో పెట్టిన దానికి నన్ను యూట్యూబ్లో పెడతా ఉన్నాను. నాకు నువ్వేం చేస్తావు, నీ నుంచి నాకు ఉందిరా, ఇప్పుడు వాడా అప్పుడు వాడా అని, కొత్త పేరు వాడా అంజి పేరు వాడా ఇది పేరా అనేసి అంటా ఉన్నారు. అందుకని నాకు న్యాయం జరగలేదనేసి ఇక్కడికి వచ్చినాను. నాకు పోలీసు వాళ్ళ తరఫున కానీ వీడియోల తరఫున కానీ నాకు న్యాయం జరగాలని అనేసి నేను కోరుతా ఉన్నాను.